సార్, నా పేరు వచ్చి నర్సాపేట మరియాలో ఉన్నాను. ఇప్పుడు మనం వచ్చేసరికి నా బందెల యలమంద గారి చేలో ఉన్నాము. ఇంతకి భారతి గ్రాన్యుల్స్ వాడుకోమని ఇచ్చినాము. ఇస్తే ఎట్లా ఉందో రైతు మాటలు విందాం. ఎట్లా ఉందన్న?
బాగానే ఉంది. ఇది 2 ఎకరాలు 20 సెంట్లు, ఎకరం 10 సెంట్లకి ఒక కట్ట పెట్టా. ఒక ఎకరం 10 సెంట్లకి పెట్టలా. పెట్టిన దానికి పెట్టాల్సిన దానికి తేడా ఉంది. ఇది నలుపు కానీ ఇగురు రావటం కానీ బాగా షైనింగ్ బాగా నీట్గా ఉంది. ఇటు గలస నేల, అది కాక ఇటు మామూలు నేల, దీనికి దానికి తేడా ఉంది. పెట్టుకోవచ్చు ఇది బాగా.
పెట్టిన దానికి పెట్టని దానికి ఎంత తేడా ఉందన్న?
పెట్టిన దానికి పెట్టిన దానికి చాలా తేడా ఉంది.
ఇప్పుడు దీన్ని అందరూ వాడుకోవచ్చా?
దీనికి వాడుకోవచ్చు. దీనికి ఒక కట్ట ముందు తగ్గించి పెట్టమన్నారు. దీనికి 2 కట్టలున్నర పెడితే దీనికి కట్టన్నర ఆ కట్ట కలిపా, సరే పోయింది. ఆ ముందు కట్టలు 2 కట్టలున్నర దాని మీద కూడా ఇది బాగా పనితనం బాగా చూపించింది.
గ్రోత్ కానీ గ్రీనిష్ కానీ ఎట్లా ఉందన్న?
గ్రోతింగ్ బంగారం వాళ్ళ ఉంది, బాగా నీట్గా ఉంది కలర్.
ఒకసారి తోట కూడా.